పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ దివ్య బలి పూజ పట్నాల ధ్యానాంశాలకి మనలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. జూలై 24వ తారీఖు గురువారం. మొదటి పఠనము నిర్గమకాండం 19వ అధ్యాయం 1, 2 వచనములు మరియు 9వ వచనం నుండి 11వ వచనం వరకు మరియు 16వ వచనం నుండి 20వ వచనం వరకు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 10వ వచనం నుండి 17వ వచనం వరకు వాక్యాన్ని చదివి ధ్యానించుదాం. అంతట శిష్యులు యేసు వద్దకు వచ్చి, ప్రజలతో ప్రసంగించినప్పుడు ఉపమానములను ఉపయోగించుచున్నారేలా అని ప్రశ్నించిరి. అందులకు ఆయన ప్రత్యుత్తరముగా, పరలోక రాజ్య పరమ రహస్యములను తెలుసుకొనుట అనుగ్రహింపబడినది మీకే కాని వారికి కాదు. ఎలైనా ఉన్నవానికే మరింత వసగబడును, వానికే సమృద్ధి కలుగును. లేని వాని నుండి వానికున్నదియు తీసివేయబడును. వారు చూచియు చూడరు, వినియు వినరు, గ్రహింపరు. కనుక నేను వారితో ఉపమాన రీతిగా మాట్లాడుచున్నాను అని చెప్పెను. వారిని గూర్చి యెషయా ప్రవచనమిట్లు నెరవేరెను. అది ఏదన, ఎంతగా విన్నను మీరు గ్రహింపరు, ఎంతగా చూచినను మీరు గమనింపరు. ఏలైనా కన్నులారా చూచి, చెవులారా విని, మనసుతో గ్రహించి, హృదయ పరివర్తనం చెంది నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి బుద్ధి మందగించినది, వారి చెవులు మొద్దుబారినవి, వారి కన్నులు పొరలు క్రమ్మినవి. మీరెంత ధన్యులు! మీ కన్నులు చూడగలుగుచున్నవి, మీ చెవులు వినగలుగుచున్నవి. మీరు చూచినది చూచుటకు, వినునది వినుటకు ప్రవక్తలనేకులు, నీతిమంతులనేకులు కాంక్షించిరి, కానీ వారికి అది సాధ్యపడలేదు. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈ సృష్టిలో ఎత్తైన కొండలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎత్తైన కొండలు దేవుని నివాస స్థలముగా భావించారు. దేవుడు ఎత్తైన ప్రదేశంలో నుండి అప్పుడప్పుడు భూమి మీదకు వచ్చి తన ప్రజలతో ఉంటాడు అని భావిస్తారు. ఈనాటి మొదటి పఠనంలో ఇజ్రాయిల్ ప్రజలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన తరువాత 3 నెలలకు వారు సినాయి అరణ్యమునకు చేరారు. చివరికి వారు సినాయి కొండకు ఎదురుగా వారు విడిది చేసిరి. యావే దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఏ విధంగానైతే గరుడ పక్షి తన పిల్లలను రెక్కల మీద మోసుకొని పోవునట్లు దేవుడు తన ప్రజలను మోసుకొని వారి బాగోగులను చూశాడు. నిర్గమకాండం 19వ అధ్యాయం 4వ వచనం. ఈరోజు యావే మోషేతో తాను ఐగుప్తు నుండి తీసుకొని వచ్చిన ప్రజలతోనూ సీనాయి కొండపై నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. ప్రజలు కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు వారితో మాట్లాడి వారిని ఓదార్చే దేవుడు. ఈనాడు యావే దేవుడు కారు మబ్బులలో వచ్చి మోషేతో మాట్లాడును. అది జనులు చూచి మోషేను ప్రజలు నమ్ముదురు. దేవుడు మోషేను ప్రత్యేకంగా తన సేవకు ఎన్నుకున్న నాయకుడు. దేవుడు సాక్షాత్తు మోషే మాట్లాడిన స్వరం విని ఆయన నమ్మారు. వారు దేవుని కొండ దగ్గరకు వచ్చినప్పుడు తాము తాము ఎలా శుద్ధి చేసుకోవాలి అనే విషయాలను మోషే ప్రజలకు వివరిస్తూ ఉన్నాడు. ఈనాటి సువార్త పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే యేసు ప్రభు సామాన్య ప్రజలకు పరలోక రాజ్య విషయాలను బోధించేటప్పుడు ఆయన ఉపమానములను ప్రయోగించారు. ఉపమానాలు ఉపయోగించటం ద్వారా తాను బోధించవలసిన విషయాలు సులువుగా సామాన్య ప్రజలకు చేరుతుంది. వారు సులువుగా అర్థం చేసుకుంటారు. కానీ కొంతమందికి మాత్రం పరలోక రాజ్య పరమ రహస్యాలను తెలుసుకునేందుకు ప్రత్యేకమైన వరం ఇవ్వబడింది. ఈనాడు ప్రభు మనకు ఒక గొప్ప సత్యాన్ని వివరిస్తూ ఉన్నాడు. అది ఏమంటే, ఉన్నవానికి మరింత ఇవ్వబడును, వానికి సమృద్ధి కలుగును, లేని వాని నుండి వానికున్నది తీసివేయబడును. మనకు వసగబడిన దానిని వృద్ధి చేసే దేవుడు ఇంకా అనేక రెట్లు మనకు సమృద్ధిని ప్రసాదిస్తాడు. మనం దేవుడు ఇచ్చిన వరాలను ఉపయోగించకపోతే ఉన్నదానిని కూడా తీసివేయబడతాయి. ప్రియా స్నేహితులారా, మరి ఈ యొక్క గొప్ప వాక్యాన్ని ప్రభు మనతో ఈనాడు ముచ్చటిస్తూ ఉండగా ఏమిటి ఈ గొప్ప విషయాలు మనం వినాల్సింది? మరి వినేవాళ్ళు చెవులు దేవుడు దీవిస్తూ ఉన్నాడు. మరి అనేకమైనటువంటి అద్భుత విషయాలు, కార్యాలు చూసి కూడా ప్రజలలో విశ్వాసం అనేది కలగలేదు. అందుకే ప్రభు అంటూ ఉన్నారు, వారు చూచియు చూడరు, వినియు వినరు, గ్రహింపరు. ఆనాడే కాదు, ఈనాడు కూడా ఈ యొక్క వాక్యం మన పట్ల నెరవేరుతుందన్న అనుటలో సందేహం లేదు. ఎంతగా విన్నను మీరు గ్రహింపరు, ఎంతగా చూచినను మీరు గమనింపరు.
అని ప్రభు మనతో ముచ్చటిస్తూ ఉన్నారు. మరి ఎందుకు అనంటే కన్నులారా చూచి, చెవులారా విని, మనసుతో గ్రహించి, హృదయ పరివర్తనం చెంది నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి బుద్ధి మందగించినది, వారు చెవులు మొద్దుబారినవి, వారి కన్నులు పొరలు క్రమ్మినవి. అంటే ఈ యొక్క వాక్యం ఏంటంటే మన చెవులు మొద్దుబారిపోయినాయంట. మరి వింటాం, ప్రతి ఆదివారం వాక్యాన్ని మనం వింటూనే ఉన్నాం. ఎందుకు ప్రభు మొద్దుబారిపోయినావంటే రోజు వినే వాక్యమే కదా, రోజు చదివే వాక్యమే కదా, ఈరోజు వినకపోతే ఏంటి అనేటువంటి అశ్రద్ధ ఎక్కువగా మనం కలిగి ఉంటాం. ఈ లోక విషయాల పట్ల మనం చూపుతున్న మక్కువ మరి దైవ గ్రంథం పట్ల చాలా తక్కువ అని మనం గమనించాలి. వారి బుద్ధి మందగించింది. మరి ఈ చిన్న చిన్న లోకాశలతోనే మనం సంతృప్తి పడుతూ ఉన్నాం. మరి దైవ కార్యాలు నేర్చుకొనుటలో, తెలుసుకొనుటలో, ఆనందించుటలో మనం ప్రయత్నం చేయటం లేదని ప్రభు మనతో సెలవిస్తూ ఉన్నారు. మరి వారి కన్నులు పొరలు కమ్మినవంట. మరి ఏ విధంగా ప్రభు మనల్ని మన యొక్క జీవితాన్ని బలపరుస్తూ ఉన్నారంటే మొద్దు మారిపోయిన చెవులను దేవుని వాక్కుకై ఉపయోగించినట్లయితే, వినటం ఉపయోగించినట్లయితే ఆ చెవులు తేలిక అవుతాయి, కళ్ళు మసకపోయి చక్కగా చూడగలుగుతాయి. బుద్ధి వివేకం దేవుడు దయచేస్తాడు. అటువంటి యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుదాం. దేవుడు మన యొక్క జ్ఞానేంద్రియాలను దీవించాలని, మన బుద్ధి వికాసం పెంపొందింప చేయమని అనుదినం ప్రభుని ప్రార్థించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.